హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కాకరకాయ ఉల్లికారం చేస్తున్నాను. మనకైతే కాకరకాయలు ఈ విధంగా కట్ చేసుకొని సెంటర్ మొత్తం తీసేసుకోండి గుజ్జు అనేది. కాకరకాయలు, ఎల్లిగడ్డలు, ఆనియన్, ఉల్లిపాయలు, మళ్ళీ చింతపండు, కొత్తిమీర, కరివేపాకు. పోపు కోసం నేను శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు చేశాను. వీటిని ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై చేసి గ్రైండ్ చేసుకోవాలి. డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. దానిపైన ఒక కడాయి లేకపోతే ఏదన్నా బౌల్ పెట్టేసుకోండి. నేనైతే కొంచెం బౌల్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేస్తున్నాను. మనకు డీప్ ఫ్రైకి సరిపడంత ఫస్ట్ పోపు అయితే డీప్ ఫ్రై చేసుకొని నెక్స్ట్ కాకరకాయలు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయ్యే వరకు చూద్దాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనకిప్పుడు ఈ పోపు అయితే దీంట్లో వేసేద్దాం. వేసేసి దీన్ని డీప్ ఫ్రై చేద్దాం. దీంట్లోనే మనము ఎల్లిగడ్డలు, ఆనియన్స్ కూడా వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అయితే బాగా డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇంకొంచెం బ్రౌన్ వచ్చే వరకు మనము డీప్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అయితే డీప్ ఫ్రై అయ్యాయి. దాంట్లోనే మనము కరివేపాకు అనేది వేసుకుందాం. వేసుకొని కొంచెం ఫ్రై అనేది చేద్దాం. మనం ఈ డీప్ ఫ్రైని గ్రైండ్ అయితే చేసుకుందాం. ఇలా తీసి మొత్తం అయితే వేసేసాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కాకరకాయలను కూడా ఫ్రై చేసుకుందాం. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. చేసుకున్న తర్వాత మనం ఏ విధంగా స్టఫ్ చేసుకొని ఈ ఉల్లికారం చేసుకోవాలనేది చూపిస్తాను. దీంట్లో చింతపండు 2 స్పూన్స్ కారం వేయండి. అలాగే 2 స్పూన్స్ సాల్ట్ వేయండి. దీన్ని గ్రైండ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా వేయండి.
చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. ఇంకొంచెం బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, నేనైతే గ్రైండ్ చేశాను. కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకు క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. కాబట్టి నేను కొంచెం బరకగా గ్రైండ్ చేశాను. మీరు కూడా అలాగే చేసుకోండి. చూడండి, ఇవైతే ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొంచెం బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేద్దాం. చూడండి, కాకరకాయలు అయితే ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఈ స్టఫ్ని అయితే మనం దీంట్లోకి పెట్టేద్దాం. దీన్ని అయితే దీంట్లోకి ఇలా స్టఫ్ చేసుకోండి. మొత్తం ఇలా అయితే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ మిగిలిన ఆయిల్లోనే మనము దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని కొంచెం హీట్ చేసుకుందాం ఆయిల్ని. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. దీన్ని మొత్తం దీంట్లో వేసేద్దాం. దీన్ని ఇప్పుడు ఒక 2 మినిట్స్ కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం దాంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకైతే మొత్తంగా అయిపోయింది ఉల్లికారం, కాకరకాయ ఉల్లికారం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.